వడ్డీతో సహా చెల్లిస్తా అది కూడా పెడతాం ప్రజాస్వామ్యం అంటే తమాషా కాదు హత్యలు చేయడం నేరాలు చేయడం ఘోరాలు చేయడం ఎదురుదాడు చేయడం అది రాజకీయ ముసుగులో ఎదురుదాడి చేయాలనుకుంటున్నారు కానీ ఆ ముసుగు తీస్తాం నేరస్తు నేరస్తులుగానే చూసే విధానానికి శ్రీకారం చుడతానని చెప్పి మరో ఒక్కసారి తెలియజేస్తున్న దృశ్యం అది చేసినప్పుడే సమాజం బాగుపడుతుంది అందుకే విష్ణు కుమార్ రాజు గారు చెప్పిన మీరు నేను పూర్తిగా సహకరిస్తా ప్రతి ఒక్క పల్లెలో చర్చి పెడదాం లాండ్ ఆర్డర్ పైన చర్చి పెడదాం ఆర్థిక ఏదైతే అవకతవకలు జరిగాయో ఈ క్రైసిస్ ఉందో ఇవన్నీ కూడా పెడదాం మాట్లాడితే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కారంట ఓకే మీరు బటన్ నొక్కారు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఎందుకు అప్పైనాయి మీరు నొక్కింది రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మీరే చెప్తున్నారు మీరు అప్పులు చేసింది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నేను లెక్కలు మొత్తం ఇస్తున్నా ఇంకా ఉన్నాయి అవి కూడా తీసుకొచ్చి ఇస్తాం నా కోట్లు కూడా అచ్చంతలు కోర్టులో కూడా కంటెంట్ కోర్టులు వేసి జైలు పంపించే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారంటే దీనికి సమాధానం చెప్పాలన్నా లేదని అడుగుతున్నా ఈరోజు ఒక్క విషయం చెప్పాల దృష్టి ఉండేవాడు కూడా ఇది నేను చేసిన అభూత కల్పన ఇది ఎవరు చెప్పారు ఈ మాట మద్యపాల నిషేధం అని చెప్పారా లేదా మీరు చెప్పేం చేశారు రెండు స్ట్రీములు పెడతారా మీరు ఏఆర్ఈటి అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ రెవెన్యూ పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పటిక ఆ స్ట్రీంలు వెళ్ళాయి ఇంకో పక్కన బ్యాట్ డైవర్ట్ చేశారు స్పెషల్ మార్జిన్ ఇరవై వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు పంపించారు పది సంవత్సరాలు తాకట్టు పెట్టారు దీనికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత లేదా మీకు పాడుపోగా తప్పించుకుంటారా మీరు మీరు చెప్పింది ఏంటి చేసింది ఏంటి అడుగుతున్నా నేను అడుగుతున్నా విశాఖపట్నం రాజధాని ఏంటి రాజధాని ఆస్తుల్ని తాకట్టు పెట్టడం రాజధాని అందుకే నా దశ వీళ్ళకి ఒక అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పి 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 అబద్ధాన్ని నిజమని నమ్మించే పరిస్థితికి వచ్చారు ఓసారి అబద్ధం చాలా ఫాస్ట్గా వెళ్తుంది నిజం కొంచెం స్లోగా ఉంటుంది కానీ అంతిమంగా నిజం నిప్పు లాంటిది నిజమే గెలుస్తుంది సత్యమే గెలుస్తుంది దాంట్లో అనుమానం లేదని చెప్పి మరొకసారి ప్రజలు నిరూపించారు మొన్న అదే జరిగింది ఎప్పుడు జరగనటువంటి విజయాన్ని ఇచ్చారంటే వీళ్ళు చెప్పిన అబద్ధాల్ని మళ్ళా ఇలాంటి వాళ్ళు వస్తే ఏమవుతుందో భయపడుతూ భయపడే ఓట్లు వేసారు మాట్లాడితే మదనపల్లి మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెడితే అక్కడ ఏవైతే ట్వంటీ టూ ఏ ఫైల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తగలబెట్టి డెస్ట్రాయ్ చేయాలని పరిస్థితి వస్తే దాన్ని ఎన్క్వైరీ చేస్తే తప్ప అంటే మీరు తగలబెడితే నేను కూడా మీరు చెప్పింది మీ బాబాయిని చంపి ఆత్మహత్య అంటే నేను నమ్మాలి ఇప్పుడు మళ్ళా మేము మనమే చంపేశామంటే అవునని మేము ఒప్పుకోవాలి మా ఇక్కడే ఉన్నాడు రాజినారాయణ చంపేశాడు అంటే మనం నమ్మాలి ఇప్పుడు అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడేమంటారు అక్కడ ఆఫీసు మళ్ళా ఏదో అగ్ని ప్రమాదం అంట చాలా స్పష్టంగా దొంగలు చేసే పనులు ఇవే చేస్తారు అధ్యక్ష కరుడు గట్టిన నేరస్తులు చేసే పనులు ఇవే నిందితుల్ని నేరస్తులుగా పెడతారు వాళ్ళు చేసిన తప్పులు తప్పించుకోవడానికి అడ్డదుడ్డంగా దాడి చేసే పరిస్థితి వస్తుంది ఇంకో పక్క మాట్లాడుతూ ముచ్చుమర్రి ఒక బాలిక రేప్ చేసి చంపేశారు వదిలిపెట్టలేదేమే అరెస్ట్ చేశాం అరెస్ట్ చేయడం కాదు పోలీస్ స్టేషన్ లో పెడితే ఒక గతాంధ్రు చచ్చిపోయాడు చచ్చిపోయినా పర్వాలేదు తప్పు చేసిన వాడిని వదిలిపెట్టకూడదని శిక్షించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ఏం యాక్షన్ తీసుకోలేదండి పోయి చూడు ఏం చేశాం డిమాన్స్ట్రేటివ్ గా యాక్ట్ చేశాం ఎప్పుడైనా ఆర్డర్ పెట్ట మీద దాడి జరిగితే మీ ఐదేళ్లలో ఒక్కరోజు ఒక చర్య ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష ఎప్పుడు కూడా ఒక్క చర్య కూడా లేని పరిస్థితి వచ్చింది ఇలా రైతుల ఆదాయం పెరిగిపోయిందని మాట్లాడుతున్నారు ఏం పెరిగిపోయిందండి ఆదాయం ఏం ఒరిగిపోయిందండి రైతులకి నేను జిఎస్టిపిలో చాలా క్లియర్గా చూపించాను రైతులకు వ్యవసాయంలో వచ్చే జిఎస్టిపి తగ్గిపోయింది రైతుల ఆదాయం తగ్గింది రైతుల ఆపత్తులు పెరిగాయి దేశంలోనే ఎక్కువ అప్పుండే రైతాంగం మన రాష్ట్రంలో ఉండే పరిస్థితి వచ్చింది దిశ ఇలాంటి చాలా ఉన్నాయి ఏది ఏమైనా నేను సభ్యులందరినీ ఒకటే కోరుతున్నా ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్దాం మీరు చెప్పింది కూడా కొంతమంది ఎంక్వైరీ కూడా చేయమన్నారు వేరియస్ ఎంక్వైరీస్ కానీ దీన్ని నేను ఎప్పుడు కూడా పొలిటికల్ విక్టిమైజేషన్ నా జీవితంలో ఎప్పుడూ లేదు కానీ తప్పు చేసిన వాళ్ళు కావాలని తప్పించుకుని సమాజానికే ఒక సవాలుగా తయారైతే మాత్రం వదిలిపెట్టే సమస్య ఉండదు న్యాయం ధర్మం కోసం ప్రజలు ఎన్నుకున్నారు ఆ న్యాయం ధర్మాన్ని కాపాడడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ నేను మళ్ళీ అడుగుతున్నా ఈ సభ ద్వారా ఏ మాత్రం విశ్వసనీయత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే అది ఒక రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే ముప్పై ఆరు పేర్లు పంపించండి ముప్పై ఆరు ఈ ఏ పెడతాం ఆ పేర్లు ఇస్తే దానిపైన మన పేర్లు అట్టగదు ఎఫ్ఐఆర్ లో ఉంటుంది కదా ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వమంట వాళ్ళని వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వమంట ముప్పై ఆరు మంది పేర్లు అదే ముప్పై ఆరు రాజకీయ హార్థులు ఎఫ్ఐఆర్లు కూడా ఇమ్మని డిమాండ్ చేస్తున్నా అది ఇచ్చిన తర్వాత తెలుస్తుంది అంటే అధ్యక్ష చాలా జీవితాంత అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదుల పైన పార్టీ పెట్టి ఆ అబద్ధాలపైనే బతికి ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష నా స్థాయి